ఇంత తొందరగా తీసుకొని అంత తొందరగా ఎఫ్ఐఆర్ కట్టి ఒక ఉపాధ్యాయుడి పైన, ఒక ఒక ఆచార్యుడి పైన, ఇది సిగ్గుగా లేదా? ఎంత బాధాకరమైనటువంటి అంశం. మరోవైపు రిజిస్ట్రార్ గారు, వైస్ ఛాన్సలర్ గారు కమిటీ వేసినానన్నారు. ఆ కమిటీ రిపోర్ట్ వచ్చేంత వరకు ఎఫ్ఐఆర్ కట్టేది ఆగాలి. ఆ ఎఫ్ఐఆర్ కట్టకముందు, ఆ రిపోర్ట్ రాకముందే కంప్లైంట్ ఫిర్యాదు చేయడం అనేది ఎవరు ఏడు దుర్మార్గులు, ఎవరు నేరస్తులు, ఎవరు బయట నుంచి వచ్చి ఇక్కడ రెచ్చగొడుతున్నారు కులాల్ని, మతాల్ని, మనుషుల మధ్య వైరుధ్యాన్ని ఎవరు సృష్టిస్తున్నారు? మేము కూడా దాదాపు నలభై ఏళ్ళుగా ఈ ఎస్వి యూనివర్సిటీలో అనేక కార్యక్రమాలు నిర్వహించాం, ఉద్యమాలు నిర్వహించాం, ఎంతో మందికి ఉద్యోగాలు ఇప్పించాం, ఎంతో మంది వైస్ ఛాన్సలర్ మాకు సహకరించారు, మేమంటే గౌరవంగా మమ్మల్ని కూర్చొని పెట్టారు, మాట్లాడారు. ఎప్పుడు కూడా ఇట్లాంటి సంఘటన జరగలేదు. గతంలో ఇదే వైస్ ఛాన్సలర్ కొలకలూరు వినాయక్ పైన కొంతమంది బయట నుంచి వచ్చి దాడి చేస్తే మేము ఎంతో వినమ్రతో చాలా శాంతియుతంగా ర్యాలీ చేసి వైస్ ఛాన్సలర్కి రక్షణ లేనటువంటి యూనివర్సిటీలు అంటే ఎవరైతే దాడి చేశారో వాళ్ళు వచ్చి సమాధానం చెప్పారు, క్షమాపణ పెట్టారు, వైస్ ఛాన్సలర్ కాళ్ళు పట్టుకునేటువంటి పరిస్థితి వచ్చింది ఆ రోజుల్లో. మరి ఈ రోజు అట్లా దానికి భిన్నంగా కొట్టడం, ఒక ఛాంబర్లో ఉన్నటువంటి తన హెడ్ అయినటువంటి అతను ప్రొఫెసర్ పైన లాక్కొని రావడం అనేది మనం ఏమి సూచిస్తాము? విశ్వవిద్యాలయాలు ఈ దౌర్జన్యాలు మనం చూడాలా? ఇది భవిష్యత్తు విద్యార్థులకు చెప్పేటువంటి న్యాయమేనా? ఇది వైస్ ఛాన్సలర్ గారు ఆషామాషిగా తీసుకుంటే కుదరదు. ఇది చాలా బాధ్యతాయుతంగా తీసుకోవాల్సినటువంటి అవసరం. ఇది యూనివర్సిటీ సంబంధించినటువంటి అంశం. ఇక్కడ అనేక మంది కులాలు, అనేక మంది మతాలు, అనేక మంది భావాలతో వచ్చేటువంటి విద్యా విశ్వవిద్యాలయం. ఈ విద్యాలయంలో చదువుకోవడానికి ఎంతో ఉన్నతంగా తల్లిదండ్రులు ఇక్కడ పంపిస్తారు, ప్రొఫెసర్లు అదే మాదిరి పనిచేస్తారు. ఆయన ఒక మతం పేరుతో ప్రచారం.